ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అనే అంశం మీద మనం మాట్లాడుకునబోతున్నాం. ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో మనం గమనించినట్లయితే, అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, ఆయనను వారి దినములు 120 ఏండ్లాగును. చూడండి, దీనికి దేవుడు వేరే వారి దేవుని చెప్పిన మాటకు లోబడక, దేవుని చెప్పిన మాట వినకుండా వారు తమ అక్రమ విషయంలో పాప శాపంలో పడిపోయి ఉన్నారు. ఇక్కడ జనాలు చూస్తే భూమి మీద నరులు విస్తరిస్తున్నారు, బాగా విస్తరిస్తున్నారు. భూమి మీద నరులు విస్తరింపని ఆరంభించినప్పటి నుంచి దేవుడు ఆదికాండం 6వ అధ్యాయం మొదటి వచనంలో నరులు భూమి మీద విస్తరింపని ఆరంభించిన తర్వాత వారికి కుమారులు కుమార్తెలు పుట్టిరని చెప్తున్నారు. అయితే దేవుని కుమారులు నరుల కుమార్తెలతో తమకు వయసు వచ్చిన వయసుకు నచ్చిన తమ మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలు. అయితే అక్కడ ఆదాము సంతానంగా, కయీను సంతానంగా, లేకపోతే దేవుని సంతానంగా ఆదాము సంతానంగా చెప్పబడుతుంది. కయీను సంతానంగా సంతానాన్ని దేవుడు శపించినాడు. నువ్వు నీ బ్రతుకు దినములు అన్నింటను నువ్వు దేశ దిమ్మ తిరుగుదు అని వారు దేవుడు శపించినాడు. అయితే కయీను సంతానంగా ఒకవేళ చెప్పబడుతుంది నరుల కుమార్తెలు. దేవుని కుమారులు ఎవరంటే ఆదాము ఏబేలు సంతానంగా చెప్పబడుతుంది. దేవుని చేత ఆశీర్వదింపబడిన సంతానంగా చెప్పబడింది. అయితే ఇక్కడ ఆత్మీయ సంబంధం గురించి, శరీర సంబంధమైన మనుషుల గురించి ఇక్కడ వక్కానించబడుతుంది. అయితే దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచి తమకు నచ్చిన తమకు వయసుకు నచ్చిన స్త్రీలను, మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. అప్పుడు యెహోవా అంటున్నాడు, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అక్రమం అంటే క్రమం లేకుండా వారు తమ విచ్చలవిడితనంగా పాపంలో, శాపంలో, వ్యభిచార కూపంలో పడిపోయి తనకు ఇష్టానుసారంగా ప్రవర్తించుకుని దేవునికి దూరంగా విడిచిపోయి దేవుని దూరం పెట్టి తమ ఇష్టానుసారంగా దేవుని ఆజ్ఞ కట్టడలు అనుసరించి నడుచుకోకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఆయన అందుకని అంటున్నాం, ఒక క్రమం లేకుండా అక్రమంగా వారు నరమాత్రులై ఉన్నారు అని అంటున్నారు. అయినా వారి దినం 120 ఏండ్లాగును. నరమాత్రులు అంటే తమ నరమాత్రులు తన ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టి భూమి మీద ఒక నరమాత్రులుగా జీవిస్తున్నారు. దేవునికి దూరంగా విడిచిపెట్టి దేవునికి ఎడబాటు కలిగి ఉన్నారు. ఆ ఎడబాటే మరణం. కాబట్టి వారు ఆ నరమాత్రులుగా ఉన్నారు. అయితే నా ఆత్మ ఎల్లప్పుడూ వారితో వాదించదు అని దేవుడు తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. అయితే యెషయా గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటున్నాడంటే, నేను ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మీరేమి దానికి చేయగలరు? అది ద్రాక్ష పండ్లు కాయనను నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి అంటున్నాడు ఇక్కడ యెషయా గ్రంథకర్త చెప్తున్నాడు. అయితే నేను ద్రాక్ష తోటలో నేను మంచి ద్రాక్ష వల్లిని నేను నాటాను, ఈ కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమని ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాడు. నేను దేవుడు సృజించిన ప్రతి వస్తువు తన తన మంచిదిగాను సృజించినాడు, కానీ దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించినాడని చెప్తున్నాడు ప్రసంగ. అయితే వారు తమ మార్గములను చెరిపివేసుకున్నారు అని చెప్పబడుతుంది. దేవుడు ఏం చేసినాడు? నరులను యథార్థవంతులుగా పుట్టించిన కానీ వారు తమ అక్రమ విషయంలో వారు తనకు ఇష్టం వచ్చిన సారంగా నడుచుకుంటున్నారు. అయితే దేవుడు మాత్రం యథార్థవంతులుగా పుట్టించున్నారు. వారు నానా విధమైన తంత్రం కల్పించుకొనుచు నా పాపశాపంలో పడిపోయినారని చెప్పబడుతుంది ప్రసంగి గ్రంథంలో. కాబట్టి ఇక్కడ కూడా నేను ద్రాక్ష తోటను మంచిగానే చేసిన దానికి కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమని ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాడు. తోటమాలి కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. నేను అన్ని మంచి ఫలాలను నేను వేసినానే, ఈ కారు ద్రాక్షలు ఏడానికి వచ్చినాయని ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాడు. అదే యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 7వ వచనాలు కూడా మనం గమనించినట్లయితే, నేను ఐగుప్తులో నుండి నీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు నేను గట్టిగాను ఖండితంగాను చెప్పుచూ వచ్చి తిని, నా మాట వినుడని పేదల కాడనే లేచి లేచి చెప్తూ వచ్చి తిని. అయితే దేవుని యొక్క మాట వినుడి, ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన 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 ఉగ్రతను రప్పించుకొనుడు అంటున్నాడు. ఆ ఎర్ర సముద్ర మార్గం గుండా దేవుడు మనల్ని దాటించినాడే. అంత గొప్ప మహాదేవుడు, మహాగణుడు ఆయన. నేను పెదల కాడనే ఆయన యొక్క కృపను, ఆయన యొక్క మహాసత్యాన్ని మీకు చెప్పుచూ వచ్చినా కానీ మీరు నాకు వినలేక ఉన్నారు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. మీ ఐగుప్తులో మీ పితరులను రప్పించే దినం మొదలుకొని నేటి వరకు గట్టిగాను ఖండితంగాను నేను చెప్పుచూ వచ్చింది అని ఇక్కడ యిర్మీయా గ్రంథకర్త చెప్తున్నాడు. అయినా కూడా నా మాట వినుడి వినుడి అని నేను పెదల కాడనే లేచి మీకు ఆయన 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 కృపను గురించి, ఆయన సత్యం గురించి, ఆయన యొక్క మహాత్యాన్ని గురించి చెప్తూ నీ పేదల కాడనే ఆయన యొక్క సత్య సువార్తలని మీకు ప్రకటించుతూ వచ్చింది. అయినా కూడా ఆయన ఆత్మకు విరోధంగా మీరు ఆయనకు విరోధం చేస్తూ వచ్చినారని ఇక్కడ యిర్మీయా గ్రంథకర్త కూడా చెప్తూ వస్తున్నాడు. అదే యోహాను సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో కూడా శరీరం మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. కాబట్టి శరీర విషయములను పట్టించుకుని వాడు శరీర విషయాలు పట్టించుకుంటాడు. ఆత్మ విషయం, ఆత్మ సంబంధి అయిన వాడు ఆత్మ సంబంధమైన ఆ విషయాలు మాత్రమే పట్టించుకుంటాడు అని చెప్పబడుతుంది. కాబట్టి శరీర విషయం ఆ విధంగా జన్మించిన వాడు, శరీరం మూలంగా జన్మించిన వాడు ఆ విధంగానే జన్మిస్తాడు. ఆత్మ మూలంగా జన్మించిన వాడు ఆత్మ మూలంగానే ఉంటాడు. కాబట్టి ఆ విధంగా శరీరానుసారమైన జీవితం, ఆత్మానుసారమైన జీవితాన్ని గురించి చెప్పుకుంటూ వస్తున్నాడు. అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 51 వచనంలో, ముష్కరులారా, ఉదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచునలను వారులారా, అంటున్నాడు. ఉదయంలోని చెవులయందు సున్నతి పొందనని వారు మీ పితరుల వల్ల ఎల్లప్పుడూ మీరు పరిశుద్ధాత్మను ఎదిరించుతున్నాడు, ఆయన ఆత్మతో వాదిస్తున్నారని చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మకు, ఆయన ఆత్మకు విరోధంగా మనం ఏమి చేయలేము. ఆయనకు విరోధంగా ఏం చేసినానో ఆయన నిలదంటున్నాడు. కాబట్టి నాకు విరోధంగా నిలబడ ఏ ఆయుధమైన నిలబడదంటున్నాడు. కాబట్టి ఆయనకు ఏ విరోధంగా నిలబడి ఏ ఆయుధమును వర్ధిల్లదంటున్నాడు. కాబట్టి ఆయనకు ఆయన ఇష్టానుసారంగా, ఆయనకు యోగ్యానుసారంగా ఆయన ఆజ్ఞలు కట్టడాలు అనుసరించి నడుచుకున్నప్పుడే ఆయన యొక్క కృపలో, ఆయన యొక్క ప్రేమలో మనం ఉంటాం అని చెప్పుకుంటూ వస్తున్నాడు. రోమీలకు రాసిన గ్రంథంలో 8వ అధ్యాయం 1 నుంచి 13 వచనాలలో, కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అయితే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేతి చేయజాలకపోయినో దేవుడు దాన్ని చేసెను. శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరం మనకు పాపమునకు శిక్ష విధించానని చెప్పుకుంటూ వస్తున్నాడు. చూడండి, దేవుడు ఆయన యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని చెప్పుకుంటూ వస్తున్నాడు. యేసుక్రీస్తు జీవంనిచ్చే ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమం నుండి మనల్ని రక్షించినదని చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన యొక్క నియమాన్ని గురించి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆయన ఆ విధంగా దేవుని యొక్క కృపకు, దేవుని యొక్క ప్రేమకు పాత్రలుగా ఉండాలని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆయన విసిగించకూడకుండా ఆయనతో ఆయన ఆజ్ఞల కట్టడలు అనుసరించి నడుచుకునే వారంగా మనం ఉండాలని చెప్పుకుంటూ వస్తున్నాడు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 17వ వచనం చెప్పుకుంటూ ఆయన, నేను దిగిపోయి నీతో అక్కడ మాట్లాడదను, నీ మీదికి వచ్చిన ఆత్మ పాలు వారి మీద ఉంచెదను అంటున్నాడు. జనుల భారమును ఒంటిగా మోయకున్నట్లు దానిలో ఒక పాలు నీతో భరింపవలెను. ఇక్కడ మోషే సీనాయి కొండ నుంచి దిగి వస్తున్నప్పుడు నీలో వచ్చిన పాలను జనాలకు కూడా పాలు పంపి వారికి కూడా ధర్మశాస్త్రాన్ని బోధించాలని, నా యొక్క ఆజ్ఞల కట్టడాలు అనుసరించి నేను ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో అవన్నీ కూడా ఆజ్ఞల కట్టడాలు అనుసరించి నడుచుకునే విధంగా వారిని నా తట్టు తిప్పాలని మోషేను సీనాయి కొండ మీద దిగి వస్తున్న మోషేను చూసి దేవుని యొక్క దర్శనం చూపించినాడు. వారికి ప్రజలకు ఒక ఆజ్ఞల కట్టడాలు అవన్నీ నేర్పించాలని చెప్పుకుంటూ వస్తున్నాడు. యిర్మీయా 11వ అధ్యాయం 11వ వచనంలో, కాబట్టి యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు, తప్పించుకొన జాలని కీడు వారి మీదికి రప్పింపబోచున్నాను, వారు నాకు మొరపెట్టుదురు, మొరపెట్టినను నేను వారి మొరను వినకుందునని చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మీ హృదయము మీ చెడిపోయినది, మీ యొక్క హృదయం నాకు దూరంగా ఉన్నది, నా మాటలకు మీ యొక్క చెవి మందంగా ఉన్నది. కాబట్టి నేను మొరపెట్టినను నేను మీ యొక్క మొరను వినకుందునని దేవుడు చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మీరు అక్రమ విషయంలో తప్పిపోయినారు, నరమాతులుగా ఉన్నారు. కాబట్టి మీరు ఎల్లప్పుడూ నా ఆత్మ మీతో వాదించదు అంటున్నాడు. నేను విసిగిపోయినాను మీ అందు అంటున్నాడు. ఎంత చెప్పినా లోబడని కుమారుడు గద్దె హఠాత్తుగా నాశనం రీతిగా మనం ఒక దినం మన మీదకి నాశనం రాబోతుందని చెప్పుకుంటూ కూడా వస్తున్నాడు. అయితే ఆ విధంగా గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 వచనంలో నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకుని అంటున్నాడు. అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు, ఆ శరీరమునకు ఆత్మకు విరోధంగా అపేక్షించును. కాబట్టి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నది కనుక మీరేమి నిశ్చయింతురో వాటిని చేయకుందురు. కాబట్టి మీరు ఆత్మానుసారంగానే ఆలోచించాలి, ఆత్మానుసారంగానే జీవించాలి అని చెప్పుకుంటూ వస్తున్నారు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. కాబట్టి మీ ఆత్మచేత నడిపింపబడని ఎడల, కాబట్టి మీరు అలా ఆత్మచేత నడిపింపబడిన వారందరూ ధర్మశాస్త్రముకు లోనై ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క నీతిని, ఆయన యొక్క రాజ్యంని ఎవరైతే వెతుకుతారో అప్పుడు ఆయన అన్ని అడ్డిని అనుగ్రహించే వారిగా ఉన్నారు. కాబట్టి శరీర కార్యములు స్పష్టమైనవి, అవి శరీర కార్యములు అవన్నీ వాటన్నిటికీ మీరు దూరంగా ఉండాలని సెలవిస్తుంది. ఒకటో తెస్సలోనికి రాసిన పత్రికలో 5వ అధ్యాయం 19వ వచనంలో చెప్పు, ఆత్మను ఆర్పడుకు, అప్పుడు ఆ ఆత్మను ఆర్పొద్దు అంటున్నాడు. దీని యొక్క ఆత్మను విసిగించదు, దీని యొక్క ఆత్మను ఆర్పొద్దు అంటున్నాడు. దీని యొక్క ఆత్మను వెలిగించే వారంగా, ఆయన యొక్క జీవాన్ని వెలిగించే వారంగా, ఆయన యొక్క వాక్యంలో ఆ వాక్య వెలుగులో మనం జీవించే వారంగా ఉండాలని చెప్పుకుంటూ వస్తున్నాడు. యూదా రాసిన పత్రికలో 1వ అధ్యాయం 14 నుంచి 15 వచనాల్లో ఆదాము మొదలుకొని 7వ దినం వాడైన ఏడవ వాడైన హనోకు వరకు వీటిని గురించి ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు, ఇదిగో వారిలో వీళ్ళందరూ భక్తిహీనంగా చేసుకున్న భక్తిహీన క్రియలను గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలను గురించి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల దూతల పరివారంతో వచ్చును. కాబట్టి ఆయన తన యొక్క మహత్యాన్ని గురించి, తన యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పుటకు ఆయన వేవేల దూతల పరివారంతో ఆయన వస్తాడని చెప్పుకుంటూ వస్తున్నాడు. యెషయా గ్రంథం అదేవిధంగా 63వ అధ్యాయం 10వ వచనంలో ఆయనను వారు తిరుగుబాటు చేసి ఆయన ఆ పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయన వారికి విరోధి, ఆయన తానే వారితో యుద్ధం చేసెను, వారిని ఆయన రాజుల చేతి కిందికి అప్పగించెను, వారే వారితో యుద్ధం చేసెను. చూడండి, వారు చేసిన విరోధాన్ని బట్టి, వారు చేసిన పాపక్రియలను బట్టి వారి మీదకి అన్న జనాంగాన్ని రప్పించేటట్టు వారి యొక్క క్రియలు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి దేవుడే వారితో యుద్ధం చేయవలసి ఉన్నదిగా ఉన్నది. కాబట్టి వారితో వాదించవలసిందిగా ఉందని చెప్పుకుంటూ వస్తున్నాడు.
అయితే నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 30 వచనంలో, నీవు అనేక సంవత్సరాలు వారిని ఓర్చి నువ్వు ప్రవక్తల ద్వారా నీ ఆత్మచేత వారి మీద సాక్ష్యం పలికితే కానీ వారు వినకపోతిరి. కాగా నీవు ఆయా దేశంలో ఉన్న జనుల చేతికి వారిని అప్పగించి తిని. చూడండి, దేవుని యొక్క ప్రజలు వినప్పుడు వారి అన్ని జనుల చేతికి వారిని అప్పగించినాడు దేవుడు. వారి ఆయన యొక్క ఆజ్ఞలు కట్టడలు అనుసరించి తిరస్కరించిన వారు వారి అన్యరాజుల చేతి కిందికి వారిని ఒక జనాంగాన్ని అప్పగించినట్టు చూస్తున్నాం. నువ్వైతే అనేక అనేక సంవత్సరాలు వారికి ప్రవక్తలుగా ఉంటివి, నీ ఆత్మచేత వారి మీద సాక్ష్యం పలికించింది కానీ నా యొక్క మహత్యాన్ని, నా యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేక నా దాసుని మాటలు వినకుండా పోయినా కానీ వారి ప్రజలను దేవుడే తన ప్రజలను అన్యరాజుల చేతి కిందికి అప్పగించి వారిని నలగొట్టి మరలా తన కుమారులారా తిరిగి రండి, నా కుమారులు ఇప్పటికైనా మారు మనసు పొందనని చెప్పుకుంటూ వస్తున్నాడు. కీర్తనల గ్రంథం 78 అధ్యాయం 39 వచనం, కాగా వారు కేవలం శరీరులై ఉన్నారని విసిరి మళ్ళీ రాని గాలి వలె ఉన్నారని వారిని జ్ఞాపకం చేసుకున్నాను. వారి మళ్ళీ రాని గాలి వలె ఉన్నారు, వారి వల్ల నేను ఇసుకున్నాను. గాలి ఏ విధంగా మళ్ళీ అయితే రాకుండా ఉండదు, ఆ విధంగా నేను వారి వల్ల ఇసుకున్నాను, వారి వల్ల నేను ఇంకా నేను ఇబ్బంది పడ్డానని చెప్పుకుంటూ నా ఆత్మ ఎల్లప్పుడూ వారితో వాదించదని చెప్పుకుంటూ వస్తున్నాడు. 1 పేతురులో 3వ అధ్యాయం 18 నుంచి 20 వచనాల్లో, ఏలైనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకును ఆయన అనీతిమంతులకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆయన ప్రకటించిన వారి మీరు దేవుని యొద్దకు రండి, మార్పు పొందండి, దేవుని కృపకు పాత్రులు కండి, కొన్ని కొన్ని దినాల్లో మీ జలప్రళయం రాబోతుందని చెప్పినప్పుడు నోవహు చూసినప్పుడు వాడు వెర్రివానిగా చూసినాడు. ఈ పిచ్చివాడు ఏమిటి, ఇప్పుడు ఆయన దేవుడు రావటం ఏంది, దేవుని రాకడ రావటం ఏందని వారిని వెర్రివానిగా చూసినాడు. ఇప్పుడున్న మనలో జనాలు కూడా సత్య సువార్తను చెప్పేటప్పుడు కూడా హేళన చేస్తున్నారు. దేవుని యొక్క రాకడ అయితే వారంతా శరీరానుసారంగా జీవించుకుంటూ వస్తున్నాడు. దేవుని యొక్క సువార్తకు లోబడకుండా ఆయన సువార్త మర్మాన్ని ఆ వెర్రితనంగా చూస్తున్నారు. ఆయనకు సువార్తలో శక్తి ఉన్నది, ఆ సువార్తలో. కాబట్టి ఆయన రాకడ వరకు ఆయన ఇచ్చే మనం ఫలం పొందాలంటే ఆయన మనం అంతవరకు నమ్మకంగా ఉండి ఆయన యొక్క సత్య సువార్తను, మన యొక్క మరణ సమాధి పునరుద్ధాన్ని ప్రకటించినప్పుడే ఆయనకు నిత్య జీవానికి, నిత్య కృపకు, ఆయన నిత్య కృపలో మనం పాత్రగా ఉంటాము. ఆయనతో మనం ఎల్లప్పుడూ వాదించకుండా ఆయన ఇచ్చే ప్రతి ఒక్క ఆశీర్వాదాలు దేవుని పొందే విధంగా ఉంటాము. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.